ఓం నమో వెంకటేశాయ. టిటిడి అధికారులు శ్రీవారి భక్తులకు శుభవార్త. సర్వదర్శనం టోకెన్ల జారీని బుధవారం రాత్రి నుంచి పునరుద్ధరించనున్నారు. అంటే ఈరోజు నైట్. రథసప్తమి వేడుకల నేపథ్యంలో ఈ నెల 3వ తేదీ నుంచి ఎస్టీ టోకెన్ జారీని టీటీడీ అధికారులు నిలిపివేసింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే, రథసప్తమి వేడుకలు ముగియడంతో తిరిగి బుధవారం రాత్రి 10 గంటల నుంచి భక్తులకు టోకెన్స్ను టీటీడీ అధికారులు జారీ చేయనున్నారు. కాగా సప్తవాహన సేవల ఊరేగింపులతో సప్తగిరులు పులకించిపోయాయి. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, గోవింద నామస్మరణలు, కర్పూర హారతులు, భజన, నృత్య, వాద్య బృందాల ప్రదర్శనతో 4 మాడవీధులు మారుమోగాయి. మంగళవారం తిరుమలలో రథసప్తమి సంబరాలు అంబరాన్నంటాయని చెప్పొచ్చు. 7 వాహనాలపై ఏడు కొండల స్వామి సప్తవాహన సేవల ఊరేగింపులతో సప్తగిరులు పులకించిపోయాయి. వేద మంత్రాలు, మంగళవాద్యాలు, గోవింద నామస్మరణలు, కర్పూర హారతులు, భజన, నృత్య, వాద్య బృందాల ప్రదర్శనతో 4 మాడవీధులు మారుమోగాయి. మంగళవారం తిరుమలలో రథసప్తమి సంబరాలు అంబరాన్నంటాయి. చీకటి తెరలు వీడక ముందే తెల్లవారుజామునే ఏడుకొండల స్వామి సూర్యప్రభపై బయలుదేరారు. ఒక్కో వాహనం మీద ఒక్కో అలంకరణతో రాత్రి దాకా భక్తులకు కనువిందు చేశారు. చలిని ఎండను లెక్క చేయకుండా లక్షలాది మంది భక్తులు మాడవీధుల్లో శ్రీనివాసుడి దర్శనం కోసం పరితపించారు. రథసప్తమి సంబరాలతో మంగళవారం తిరుమల కొండ కిటకిటలాడింది. సప్త వాహన సేవలు తిలకించిన భక్తజనం తన్మయులయ్యారు. వేకువజామున 5:30 గంటలకు వాహన మండపం నుంచి సూర్యప్రభ వాహనంలో విశేష అలంకరణలతో మలయప్ప స్వామి బయలుదేరాడు. వాయువ్య మూలలో వేంచేసి సూర్యోదయం కోసం ఎదురుచూశాడు. సరిగ్గా 6:48 గంటలకు రవి కిరణాలు స్వామిని తాకాయి. ఆ క్షణం కోసమే గ్యాలరీలో ఎదురుచూసిన భక్తజనం గోవింద నామస్మరణలతో ఆ ప్రాంతం హోరెత్తింది. ఆ తర్వాత ఉదయం 9 నుంచి 10 గంటల మధ్య చిన్నశేష వాహనం, 11 నుంచి 12 మధ్య గరుడ వాహనం, మధ్యాహ్నము 1 నుంచి 2 మధ్య హనుమంత వాహనం నిర్వహించారు. మధ్యాహ్నం 2 నుంచి 3 మధ్య పుష్కరిణిలో చక్ర స్నానం వైభవంగా జరిగింది. అంతకుముందు వారాహ స్వామి ఆలయం వద్ద చక్ర స్నానాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చందనంతో అర్చకులు అభిషేకం చేశారు. అధికారులతో పాటు భక్తుల పుష్కరిణిలో పవిత్ర స్నానాలు ఆచరించారు.
తిరిగి సాయంత్రం 4 నుంచి 5 మధ్య కల్పవృక్ష వాహనం, 6 నుంచి 7 మధ్య సర్వభూపాల వాహనం, రాత్రి 8 నుంచి 9 గంటలకు చంద్రప్రభ వాహన సేవలతో ఒక్కరోజు బ్రహ్మోత్సవాలు వేడుకగా ముగిశాయి. ఇక మాడవీధులు ఎలా కిటకిటలాడాయి అంటే, సోమవారం సాయంత్రం గ్యాలరీల్లోకి భక్తుల ప్రవేశం మొదలైంది. అర్ధరాత్రి ఉత్తర మాడవీధి పూర్తి స్థాయిలో నిండిపోగా మంగళవారం వేకువజామున పడమర, దక్షిణ, తూర్పు మాడవీధులు శ్రీవారి ఆలయం ముందు భక్తులతో కిక్కిరికిపోయిన ఎండకు చలికి ఇబ్బంది లేకుండా మాడవీధుల్లోనే గ్యాలరీలలో షెడ్లు వేయడంతో ముందు రోజు సాయంత్రం నుంచి మంగళవారం రాత్రి దాకా భక్తులు ఒక్కో వాహనాన్ని తిలకిస్తూ కూర్చుండిపోయారు. టిటిడి అన్నప్రసాదాలు, తాగునీరు అందించడంతో ఇబ్బంది లేకుండా గడిపారనమాట. ఇదేంటి రంబాగిచ అతిథి గృహాల వద్ద మాత్రం యాత్రికులు ఇక్కట్లు ఎదుర్కొన్నారు. అక్కడక్కడ గేట్లకు తాళాలు వేయడంతో అకచాట్లు పడ్డారు. కంగారు పెట్టిన గొడుగు. చిన్నశేష వాహనంలో గొడుగు జారడం అధికారుల్లో కంగారు పుట్టించింది. వాహన మండపం పుష్కరిణికి మధ్యలో వాహన బేరర్లు వాహనాన్ని పైకి కిందికి ఊపుతూ వేగంగా నడవడంతో ఉత్సవమూర్తికి ఎడమవైపున్న అర్చకుడి చేతి నుంచి గొడుగు కిందికి జారింది. అయితే వెంటనే అర్చకుడు అప్రమత్తమై గొడుగును పైకెత్తి దాని స్థానంలో ఉంచడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన ఇప్పుడే అందిన విషయము. ఇలాంటి విషయాల కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ పెట్టండి.